ఇక Jagan తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. Jagan జనాల్లోకి వస్తారా లేదా, లేదు తాడేపల్లిలోనూ బెంగళూరుకే పరిమితం అవుతారా అనేది అయితే ఇమీడియట్గా తేల్చుకోవాలి అనేది. ఎందుకు అంటే Chandrababu నాయుడు గారు రంగంలోకి దిగేస్తున్నారు. సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి వారంలో ఒకరోజు జనాల మధ్యనే ఉండడానికి డిసైడ్ అయిపోయారు. అంటే నెలలో నాలుగు రోజులు జనంతోనే మమేకం అవుతారు. ఇప్పుడు వరకు అమలు చేసిన పథకాలు ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, మహిళలకి ఎలాంటి ప్రయోజనం చేకూర్చారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇవన్నీ నేరుగా Chandrababu నాయుడు గారే ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి సిద్ధమైపోయారు. అంటే ప్రజల్లోకి ఎప్పుడైతే నాయకుడు ముందు బయలుదేరాడో, లీడర్ ఎప్పుడైతే వచ్చారో ఆటోమేటిక్గా వెనకాల టీం అంతా రంగంలో దిగుతుంది. మంత్రులు తిరుగుతారు, ఎమ్మెల్యేలు తిరుగుతారు, అందరూ తిరుగుతారు. దాంతో అది ఒక పెద్ద భారీ ప్రచారానికి కారణమవుతుంది. ప్రజల్లో కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా చెప్పే అవకాశం స్వయంగా Chandrababu నాయుడు గారు చెప్తే ఖచ్చితంగా పత్రికలన్నీ అవే రాస్తే వాళ్ళ అన్ని మీడియా ఛానల్లో కూడా అదే వినిపిస్తూ ఉంటుంది, వినపడతా ఉంటుంది. ఇంకెక్కడ Jagan ఊసుండదు. అయితే ఇప్పుడు Jagan కూడా ఇంకా రంగంలోకి దిగాలి. Jagan దిగుతారా లేదు, ఇప్పటికే రకరకాల ప్రకటనలు చేసి వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు. ప్రతిదానికి వాయిదా పద్ధతి ఉంది అంటే అసలు పార్టీకి పద్ధతి ఉందా లేదా అనే ప్రశ్న అయితే వస్తుంది. కార్యకర్తలతో మీ Jagan అనే కార్యక్రమం పెడతాం, వారంలో రెండు రోజులు గురు శుక్రవారాలు వాళ్ళతో ఉంటాం, పల్లెల్లో నిద్ర చేస్తాం, పల్లె నిద్ర చేస్తాం, రకరకాల పేర్లు, రకరకాల కార్యక్రమాలు, రకరకాల మ్యాప్లు వేశారు. కానీ అవన్నీ ఇంకా ఆచరణ సాధ్యమైతే కాల, ఇంకా అమలుకు నోచుకోలేదు. అసలు నోచుకుంటాయో లేదో తెలియదు, అసలు ఆయన బయటకు వస్తారో లేదో తెలియదు. ఏమన్నంటే చాలామంది చెప్తారు అప్పుడే బయటకు ఎందుకు అనేది. అప్పుడే బయటకి ఏంటి, పద్నాలుగు నెలలు అయిపోతుంది. ఈ నెల అయిపోతే పద్నాలుగు అయిపోయి పదిహేను నెలలు వచ్చేస్తుంది. అధికార పక్షానికి ఎన్ని రోజులు అయిందో ప్రతిపక్షానికి కూడా అన్ని రోజులు అవుతుంది. ఇంకా అధికార పక్షం అధికారంలో ఉండి కష్టపడాలనుకుంటే, అధికారంలో ఉన్నా సరే మళ్ళీ అధికారం కోసం ఇప్పటి నుంచి ఎఫర్ట్ పెడుతుంటే అధికారంలో లేని ప్రతిపక్షం ఏం చేయాలి? అధికారంలో లేని ప్రతిపక్షం ఇంకా ప్రజల్లోకి రావడానికి ఆలోచిస్తుంటే ఇంకా వాయిదాలు వేసుకుంటూ వెళ్తే ఇక వైసీపీ యాక్టివిటీ అనేది ప్రజల్లో ఉంటుందా ఉండదా అనేది ఇప్పుడు ఆ పార్టీ నాయకుల్లోనే కార్యకర్తల్లో ఈ చర్చ మొదలైంది. చాలామంది కార్యకర్తలు Jagan ఎప్పుడు వస్తాడు, Jagan రాక కోసం ఎదురు చూస్తున్నాం అంటున్నారు. కానీ ఇంకా ఒక పకడ్బందీ ప్రణాళిక కానీ ఒక షెడ్యూల్ కానీ ఏమీ విడుదల చేయలేదు. కాకపోతే అన్ని పేర్లే పెట్టుకుని రెడీగా ఉంచారు. పాదయాత్ర చేస్తామన్నారు, జిల్లాల యాత్రలు చేస్తామన్నారు, కార్యకర్తలతో గ్రామాల్లో పర్యటిస్తామన్నారు, కార్యకర్తల సమస్యలు తెలుసుకుంటామన్నారు. ఇవన్నీ మాటలు చెప్పడం వరకే కానీ ఇంకా ఆచరణ సాధ్యం కాలేదు. అలాగని జగన్మోహన్ రెడ్డి గారు చేయరని కాదు, చేస్తారు. కానీ ఎప్పుడు ఆల్రెడీ అక్కడ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి స్వయంగా ఇప్పుడు రంగంలో దిగబోతున్నారు. ఇంకా ప్రతిపక్ష నాయకుడు సైలెంట్గా ఉంటే ఎలాగనేది ఒక ప్రశ్న.